నమస్తే అండి. చాలామంది ఐబొమ్మని వాడుతూ ఉంటారు. అది దాని ద్వారా నష్టపోతారని తెలిసినప్పటికి కూడా ఫ్రీగా సినిమాలు దాంట్లో చూడొచ్చు, హెచ్డి క్వాలిటీలో ఉంటాయి అని చెప్పేసి చాలామంది ఆ వెబ్సైట్ని విజిట్ చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఐబొమ్మ మీద పోలీసులు అయితే చాలా గట్టి చర్యలు అయితే తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఇలాంటి క్రమంలో ఐబొమ్మ అయితే మాస్ వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. అసలు ఏం జరుగుతుంది, ఈ ఐబొమ్మ పంచాయతీ ఏంటి, మాతో పెట్టుకోవద్దు, పోలీసులకు వచ్చేసి ఐబొమ్మ స్వీట్ వార్నింగ్ అంటూ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న నేపథ్యంలో అసలు వీళ్ళ కథ ఏంది, వీళ్ళ పంచాయతీ ఏంది, ఐబొమ్మ కథ ఏంది అని చెప్తాను చూడండి. బేసిక్ ఐబొమ్మ అనేది అందరికీ తెలిసిందే. కొన్ని వెబ్సైట్లు అయితే ఉంటాయి, మొన్న బ్లాక్ చేసినారు కదా, ఐబొమ్మ డాట్ నెట్ ఏదో. అయితే ఏంటంటే దీంట్లో వచ్చేసి కొత్తగా రిలీజ్ అయినటువంటి సినిమాలు కావచ్చు, ఓటీటీలో రిలీజ్ అయినటువంటి సినిమాలు అన్నింటినీ కూడా తీసుకొచ్చి దాంట్లో పెట్టేస్తారన్నమాట. అయితే ఇండియాలో వ్యూవర్షిప్ను కూడా ఈ వెబ్సైట్లో సాధించగలుగుతున్నాయి. ఎందుకంటే టికెట్ రేట్లు పెరిగిన నేపథ్యంలో చాలా మంది ఇష్టం లేనటువంటి, ఇదివరకైతే కనుక ఇష్టం ఉన్నా లేకపోయినా ఒకవేళ ఎంటర్టైన్మెంట్ ఫ్యామిలీతో చూడాలనుకుంటే కనుక సినిమాకి వెళ్ళిపోయేవాళ్ళు. ఎప్పుడైతే ఇలా ఓటీటీలు వచ్చినాయో అదేవిధంగా ఇలా టికెట్ రేట్లు పెరిగిపోయినాయి. దీంతో ఏం చేస్తున్నారంటే అదర్ సోర్సెస్ మీద కొన్ని సందర్భాల్లో టెలిగ్రామ్ అని ఇంతకుముందు కొన్ని వెబ్సైట్లు ఉండే, ఇప్పటికి కూడా ఉన్నాయి అనమాట. సో ఆ వెబ్సైట్లో చూడటం చేయడం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బాగా ఇతర దేశాల నుంచి ఈ సైట్లను ఆపరేట్ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఈ డొమైన్స్ మారుస్తూ ఉంటారు. వీళ్ళ సర్వర్స్ అనేవి కూడా ఎవరికి అంత ఈజీగా దొరకవు అనమాట. సో అంత టెక్నాలజీని వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి క్రమంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఐబొమ్మకి సంబంధించి ఒక క్రాక్ చేసింది అనమాట. ఒకటి, ఎవరైతే ఈ సినిమాలు దొంగతనంగా హ్యాక్ చేయడమో, లేదంటే కనుక థియేటర్లో మొబైల్ పెట్టి లేదంటే కెమెరా పెట్టి వాటిని స్క్రీన్ రికార్డ్ చేయడమో ఏదో ఒకటి చేస్తారు కదా. సో వాటిని చేసే క్రమంలో దానికి సంబంధించి ఒక నలుగురు ఐదుగురు పోలీసుల డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగింది. పట్టుకోగా తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు ఏ ఏ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎవరెవరికి ఈ యొక్క సినిమాలు అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి అమ్ముతున్నారు, వీళ్ళకి డబ్బు ఎటు నుంచి వస్తుంది, బిట్ కాయిన్ రూపంలో డబ్బులు సంపాదించడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే బిట్ కాయిన్ వాలెట్ అడ్రస్ ఉంటుంది అనమాట. ట్రాన్సాక్షన్కి సంబంధించి డీటెయిల్స్ అటు పంపినోడు కానీ ఇటు తీసుకున్నోడికి తెలియదు అనమాట. సో మనం బ్యాంక్ అకౌంట్కి సంబంధించి చూసుకుంటే కనుక మనం డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తే కనుక ఇతను చేసాడని చెప్పేసి తెలుస్తుంది. బట్ ఈ క్రిప్టో కరెన్సీస్కి వచ్చేసి వాలెట్ అడ్రస్లు మాత్రం ఉంటాయి అనమాట. సో ఆ వాలెట్ అడ్రస్లు వేయడం ద్వారా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా సదరు వ్యక్తులు ట్రాన్సాక్షన్స్ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగింది. దీనికోసం రెండు కోట్లు పెట్టి అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకొని వీళ్ళని పట్టుకోవడం జరిగిందన్నమాట. ఇలాంటి క్రమంలోనే పోలీసులకి అయితే ఐబొమ్మ వార్నింగ్ అయితే ఇచ్చింది. ఏం చెప్తుంది, మా దగ్గర యూజర్స్ సమాచారం ఐదు కోట్ల మంది ఉంది, దాంట్లో సినిమా వాళ్ళు ఉన్నారు, సినిమా హీరోయిన్లు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, తర్వాత మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, వీళ్ళందరికీ సంబంధించిన సమాచారం అంతా కూడా మా దగ్గర ఉంది. మీరు కనుక మమ్మల్ని టచ్ చేస్తే, మీరు కనుక మమ్మల్ని టార్గెట్ చేస్తే దాన్ని మొత్తాన్ని కూడా మేము ఆన్లైన్లో వదిలేస్తాం అని చెప్పేసి వార్నింగ్ అవడం అయితే జరుగుతుంది అన్నమాట. దీంతోపాటు వీళ్ళు కొన్ని కొన్ని పాయింట్లతో కూడినటువంటి ఒక లెటర్ రిలీజ్ చేశారు. దాంట్లో ఏం చెప్తున్నారంటే, హీరోల రెమ్యునరేషన్ ఎంత ఎందుకు, హీరోయిన్ల రెమ్యునరేషన్ ఎంత ఎందుకు? ఒక సామాన్యుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంప్లాయీ పనిచేస్తే కనుక నెలకి ఎంత సంపాదిస్తాడు? మహా అయితే లక్ష రూపాయలు సంపాదిస్తాడు. లేదు కూలి పని చేసుకునే వ్యక్తి రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. కానీ యాక్టర్లకు ఎందుకు కోట్లు కోట్లు దారదత్తం చేస్తున్నారు, హీరోయిన్స్కి ఎందుకు కోట్లు కోట్లు దారదత్తం చేస్తున్నారు? ఎందుకు ఇతర దేశాలకు వెళ్ళిపోయి ఈ దేశంలో లేవా? ఏదైతే మనం విజువల్స్ తీసుకోవడానికి కావాల్సినటువంటి టెక్నాలజీ మన దగ్గర లేదా? ఎందుకు ఇతర దేశాలకు వెళ్ళి అనవసర డబ్బు ఖర్చు చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు కొన్ని పాయింట్లు పెట్టడం జరిగిందన్నమాట. మొదటిది, హీరోయిన్లకి అంత రెమ్యూ హీరోలకి అంత రెమ్యునరేషన్ అవసరమా? అది మీ కొడుకు ఎవరైనా సరే. సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఏమైపోతారని కబుర్లు చెప్పొద్దు. వాళ్ళకి మీరు ఇచ్చే అమౌంట్ ఏ కూలీ పని చేసినా కూడా వస్తాయి, కానీ మీరు హీరోకి హీరోయిన్కి వస్తాయా అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరుగుతూ ఉంది. సినిమా బడ్జెట్లో ఎక్కువ శాతం రెమ్యునరేషన్కే పోతుంది. అదేవిధంగా విదేశాల్లో షూటింగ్లకు మరియు ట్రిప్పులకి ఖర్చు పెడుతున్నారు. ప్రొడక్షన్ బాయ్స్ నుంచి లైట్ బాయ్స్ వరకు వాళ్ళకి ఎంత ఖర్చు పెడుతున్నారు? ఇండియాలో షూటింగ్ బడ్జెట్ చూస్తే ఏ విధంగా ఉంది సో అని చెప్పేసి వీళ్ళు క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. అనవసరంగా బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ రికవరీ కోసం అని చెప్పేసి దాని మీద ప్రేక్షకుల మీద రుద్దుతున్నారు, ప్రజల్ని దోచుకుంటున్నారు. డిస్ట్రిబ్యూటర్ అండ్ థియేటర్స్ ఓనర్స్ ఆ అమౌంట్ని కలెక్ట్ చేసుకొని టికెట్ అమౌంట్ పెంచుతున్నారు. చివరికి మధ్యతరగతి వాడే బాధపడుతున్నాడు, బలవుతున్నాడు అని చెప్పేసి వీళ్ళు కొన్ని పెట్టడం జరిగిందన్నమాట. మా వెబ్సైట్ మీద ఫోకస్ చేయడం ఆపేయండి, లేదంటే నేను మీ మీద ఫోకస్ చేయాల్సి వస్తుంది. ఎవరి మీద? పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద వీళ్ళే ఫోకస్ చేస్తారట. మీ యాక్షన్కి నా రియాక్షన్ ఉంటుంది. ఫస్ట్ వేరే కెమెరా ప్రింట్స్ రిలీజ్ చేసే వెబ్సైట్స్ మీద దృష్టి పెట్టండి. ఈ మిడిల్లో వేరే ఏ హీరోకి అంటే టార్గెట్ చేయడం మాకు ఇష్టం లేదు. మేము స్వతహాగా వెబ్సైట్ నుంచి తొలగిస్తున్నాం. ఇప్పుడు ఇమ్మీడియట్లీ డిలీట్ చేస్తే మీకు భయపడి లేదా మీరు తీయించినట్టు ఉంటుందని సో వీళ్ళు ఏదో రాసుకొచ్చారు. మొత్తానికి అయితే ఒకటే చెప్తున్నారు, మా మీద రాయాలనుకుంటే కనుక పెంట మీద రాసిన వేసినంత పని, మేము మాకు ఇక్కడ కోల్పోవడానికి ఏమీ లేదు అని చెప్పేసి చావుకు కూడా భయపడిన వాడు దేనికి భయపడ్డా అంటూ కొటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే పోలీసులకు ఒకటే చెప్తున్నారు, ఈ ఈ పాయింట్స్ అన్ని పక్కన పెడితే వాళ్ళు ఒకటే వార్నింగ్, మా దగ్గర కావాల్సినంత డేటా ఉంది, ఒక ఐదు కోట్ల మంది, దాన్ని వదులుతాం, మమ్మల్ని పట్టుకోవాలని ట్రై చేస్తే అంత అంత అసలు దొరకం మేము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట వీళ్ళు. మరి ఇది ఎక్కడ దాకా దారి చేస్తూ చూడదు, దీని విషయంలో సైలెంట్గా ఉంటారా లేదంటే ముందుకెళ్తారా? ఈ ఎవడైతే మెయిన్ హెడ్ iBomma హెడ్ ఉన్నాడో, అంటే ఇక్కడ ప్రజల దగ్గర నుంచి కూడా మిక్స్డ్ ఒపీనియన్స్ వస్తున్నాయి అనమాట. మీరు ట్విట్టర్లోకి వెళ్ళి iBomma అని చెప్పేసి జస్ట్ మీరు సెర్చ్ చేశారంటే కనుక కొంత చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటా ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు వెయ్యి రూపాయల టికెట్ అండి, ఐదు వందల రూపాయల టికెట్ అండి, నాలుగు వందలు ఆరు వందల రూపాయల టికెట్ అండి. ఒక్క ఫ్యామిలీ వెళ్ళి సినిమా చూస్తే కనుక మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు లెగుస్తూ ఉన్నాయి. పాప్కార్న్ తింటే ఇంకా అదో దరిద్రం. వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని పాప్కార్న్ ఒక ఐదు వందలు పెట్టుకుంటే ఒకడు పదిహేను వందలు అయితే కనుక నలుగురు వెళ్తే ఎంత? సో అది పరిస్థితి. కాబట్టి ఒక ఐదు ఆరు వేలు ఖర్చు చేసి సినిమాకి వెళ్ళాకంటే ఇంట్లో పెద్ద స్క్రీన్ మీద iBomma పెట్టుకొని చూడడం బెటర్ ఏమో అన్నట్లుగా ఇతని ప్రొజెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్ ఎవరి కష్టానికైనా మనం దానికి ఒక వాల్యూ అనేది మనం ఇవ్వాలా. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా నేను టికెట్ రేట్ల విషయంలో విచ్చలవిడిగా పెంచుకుంటే కూడా దాన్ని కూడా క్వశ్చన్ చేసినాం, అంత కరెక్ట్ కాదేమో. నూట యాభై రూపాయలకి రెండు వందల రూపాయలకి వెళ్ళి సరే చూసేవచ్చు సినిమాని, బట్ ఏం దాన్ని మూడు వందలు పెడతారు, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది వెయ్యి రూపాయల దాకా వెళ్ళిపోయినాయి అనమాట. మరి దాంట్లో ఎంత ఎంత ఉందో నాకైతే తెలియట్లేదు. చిన్న చిన్న సినిమాలు కూడా వాళ్ళు కూడా టికెట్ రేట్లు పెంచుతూ ఉన్నారు. ఏంది పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి డబ్బింగ్ సినిమాలకు కూడా హైక్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ సినిమా మరి ప్రజల్ని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టడమే కదా. బట్ ఈ ఈ విధంగా సింపతి కూడా ఐబొమ్మ చూపిస్తూ ఉన్నారు. బట్ పోలీసులు అయితే దీని ద్వారా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సినిమా ఇండస్ట్రీకి అయితే లాస్ వచ్చిందన్నట్లుగా లెక్కలైతే చెప్పడం జరుగుతుంది. ఇరవై రెండు వేల కోట్లు ఒకే ఒక అనుకుంటా పద్దెనిమిది వందల యాభై సినిమాలని ఈ విధంగా చేశాడంట. మరి ఎంతేంటంటే థియేటర్లో రికార్డ్ చేయడం అదంతా ఒక సెక్టర్ అయితే వీళ్ళు ఏకంగా హ్యాక్ చేస్తారన్నమాట. బేసిక్గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎలా ఉంటుందంటే వ్యవహారం, సినిమా ఒకరు తీస్తారు, ఒక ప్రొడ్యూసరు, ఒక డైరెక్టరు, యాక్టర్లు, నటీనటులు అంతా కలిసి, మ్యూజిక్ డైరెక్టర్ అందరూ కలిసి సినిమా తీస్తారు కదా. ఆ తర్వాత ఈ సినిమా కంప్లీట్ అయిపోయిన తర్వాత, మిక్స్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి క్యూబ్స్కి ఇస్తారు, లేదంటే యూఎఫ్ఓ యూఎఫ్ఓ యూఎఫ్ఓకి ఇస్తారన్నమాట. క్యూబ్ లేదా యూఎఫ్ఓ అంటారు, అవి రెండు అనమాట, వేరే వేరే. ఇప్పుడు క్యూబ్ టెక్నాలజీ, యూఎఫ్ఓ టెక్నాలజీ అని చెప్పేసి ఉంటాయి. క్యూబ్కి ఇస్తే కనుక వీళ్ళు ఏం చేస్తారంటే థియేటర్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి సపరేట్ సెటప్స్ ఉంటాయి అనమాట. సో ఆ సెటప్కి ఒక ఒక సింగులర్ కీ ఇచ్చేసి వాళ్ళకి ఇవ్వడంతో అదేం జరుగుతుంది అంటే వాళ్ళు యాక్సెస్ చేయడానికి కుదిరిద్ది అనమాట. ఈ విధంగా ఇస్తారన్నమాట. రెండోది ఏంటంటే చాలా మందికి తెలియని విషయం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక థియేటర్లో ఒక సినిమా ప్లే అవుతుందంటే దాంట్లో హిడెన్ కోడ్స్ కొన్ని ఉంటాయి అనమాట. అవి వాళ్ళ సాఫ్ట్వేర్లో ఎక్కడైతే రికార్డ్ చేసినారో ఆ రికార్డెడ్ వీడియోని తీసుకెళ్ళి వాళ్ళ సాఫ్ట్వేర్లో వేసుకుంటే కనుక ఈ థియేటర్లో రికార్డ్ అయినట్టు వాళ్ళకి తెలిసిపోద్ది అన్నమాట. బట్ ఇక్కడ IBomma వాళ్ళు ఏం చేస్తారంటే ఈ క్యూబ్ దగ్గరికి సంబంధించి మరి ట్రాన్సా ట్రాన్స్ఫర్లోనే ఎక్కడో లేకపోవడం అయితే జరుగుతుంది అన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా IBomma వాళ్ళు అయితే చాలా గట్టి దెబ్బ అయితే వేసినారు. ఇరవై రెండు వేల కోట్లు అయితే అవడం జరుగుతుందని చెప్పేసి లెక్కలు అయితే చెప్తున్నారు. ఒకటి, టికెట్ రేట్లు తగ్గించాలి, ఇంత దారుణమైన టికెట్ రేట్లు ఉండడం కరెక్ట్ కాదు. రెండోది, IBomma ఉచితంగా దోచుకుంది అంటుందో జనం, సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళు ఎంతో కష్టించి తర్వాత ఫైనాన్షియల్ తెచ్చుకొని సినిమాలు చేస్తూ ఉంటారు, చేయడం అది తప్పు, అది కూడా తప్పే. బట్ నార్మల్గా అంత డబ్బు ఖర్చు పెట్టుకున్న ఒపీనియన్ ఏంటంటే ఇది మా పేదోడు ఓటీటీ అంటున్నాడు. నాకు అదే ఆశ్చర్యం వేసింది, పేదోడు ఓటీటీ అంటారు నాయన అని చెప్పేసి. ఏంటంటే ఫ్రీగా చూడొచ్చు సినిమాని. బట్ అతని మీకు తెలియని విషయం ఏంటంటే అతని మీ యొక్క క్రూషియల్ సమాచారం ఏదైతే ఉంటుందో మీరు వెబ్సైట్లో ఓపెన్ చేసినా వాళ్ళ యాప్ ఏదైనా ఉంటే కనుక ఆ యాప్లో ఓపెన్ చేస్తే కనుక మీ యొక్క మొబైల్ మొత్తాన్ని కూడా వాళ్ళు యాక్సెస్ చేయగలుగుతారు. వాళ్ళలో కంప్లీట్ మీ డేటా మొత్తం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. సో ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు సవాల్ చేసింది ఏంటంటే మా దగ్గర సమాచారం ఉందని. ఎవరి సమాచారం? ఐదు కోట్ల సమాచారం ఉందని చెప్తున్నాడు. ఎవరి సమాచారం ఉంది? ఎవరైతే ఆ వెబ్సైట్కి వెళ్ళి విజిటర్గా ఉన్నాడో లేదంటే కనుక ఆ యాప్లో ఏమైనా డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాడో ఆ సమాచారం మొత్తాన్ని తీసుకెళ్లి వాళ్ళ సర్వర్లో వాళ్ళ యొక్క డేటాబేస్లో దాపెట్టుకుని కూర్చున్నారు. ఇప్పుడు పోలీసులు కనుక వాళ్ళ దగ్గర దాకా వెళ్ళిపోతే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారి దాన్ని వదిలేస్తారు. దానివల్ల మిస్యూజ్ అవుతుంది ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. ఒకటండి, ఒక ఫోన్ నెంబరు, ఒక ఆధార్ కార్డు, ఒకటి ఈ సంబంధించిన డేటా అంతా బయటకు వచ్చేసింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా యాక్టర్ది ఆ ఫోన్ నెంబర్ వచ్చింది అనుకుందాం, అప్పుడు పరిస్థితి ఏమవుతుంది? ఎంత రచ్చ అవుతుంది?
అతను ఆ ఫోన్ నెంబరు అన్నిటికీ లింక్ చేసుకుని పెట్టుకొని ఉండుంటాడు, దాన్ని వెంటనే మార్చలేడు, చాలా ఇబ్బందులు అన్నమాట. సో ఇదంతా కూడా చాలా రచ్చ జరుగుతూ ఉంటుంది. కాబట్టి జనమే వీళ్ళంతవరకు ఎంకరేజ్ చేయకపోవడం మంచిది ఆ పైరసీ వెబ్సైట్లని. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ కూడా చాలా కష్టపడుతూ ఉంది. ఇంకో పక్క ఇంతంత రేట్లు ఉండడం కూడా కరెక్ట్ కాదు.